వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాను చలివేంద్రం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని డాక్టర్ పుల్లారావు తెలిపారు. ఈ చలివేంద్రం ఏర్పాటు చేసిన లెజెండ్ ఇండియన్ ఫౌండేషన్ సభ్యులను అభినందించారు. మంగళవారం లెజెండ్ ఇండియన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మామిడి సైదులు ఆధ్వర్యంలో స్థానిక ఎన్జీ కళాశాల ముందు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని డాక్టర్ పుల్లారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాను చలివేంద్రం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని, ఎన్జీ కళాశాల వద్ద ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలతో పాటు విద్యార్థులు, వాకర్స్కు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ చలివేంద్రం ఏర్పాటు చేసిన లెజెండ్ ఇండియన్ ఫౌండేషన్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Borra Sudhakar, SC ST ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొంపల్లి భిక్షపతి, మల్లెపాక వెంకన్న, ఆదిమల్ల మణిరాజు, కట్టెల శివకుమార్, బొజ్జపాండు, బకరం శ్రీను, కర్ణాటి యాదగిరి, చింత శ్రీనివాస్, ఎల్లయ్య, రమేష్, యాదయ్య, మల్లయ్య, మల్లికార్జున్, మహేష్, రమేష్, లక్ష్మయ్య, మధు, మారం సతీష్, మహేష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి నల్లగొండ పట్టణంలో గుండెలాంటి ప్లేస్ ఎన్జీ కాలేజ్ దగ్గర మరి రోడ్డు పక్కనే ఓ మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన లెజెండ్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా సంస్థ నుంచి మరి సైదులు గారు, వారి భాగస్వాములు, వాళ్ళ టీమ్మేట్స్ మొత్తం కూడా టీచర్స్, ఎంప్లాయీస్ చాలా చక్కటి కార్యక్రమం. సమ్మర్లో పేద ప్రజల కోసం, పేద ప్రజల దాహాన్ని తెచ్చుకోవటం, అలసి సొలసి పడిపోతున్న ఆ జనరల్ పబ్లిక్ చల్లటి నీరును అందజేసే కార్యక్రమం చేశారు. చలివేంద్రం కార్యక్రమం ఏర్పాటు చేయడంలో భాగస్వాములైన మరి సైదులు గారు, కట్టెల శివ గారు, మరి రాష్ట్ర నాయకులు బొర్రా సుధాకర్ గారు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని, ముఖ్యంగా ఏంటంటే లెజెండ్స్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా వారు మంచి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, పేద ప్రజలకు హక్కును చేర్చుకునే కార్యక్రమాలు అండదండగా ఉండాలని చెప్పేసి మరి వచ్చారు ఈరోజు. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఆ అంబేద్కర్ గారు ఏదైతే మనకి ఒక మార్గం చూశారో ఆ మార్గంలో పేదవారిని ఆకట్టుకోవడానికి మనకున్న సంక్షేమ ఫలాలను అందుకొని చక్కగా మన కుటుంబాల్లో ఉన్న పిల్లలను మంచి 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 ర్యాంకులు తీసుకొచ్చి మంచి మంచి శిఖరాలకు అందుకునే దిశగా అందరూ కూడా కృషి చేసి అందరూ కూడా టీచర్స్గా, డాక్టర్స్గా, ఇంజనీర్గా రావాలని చెప్పేసి సమాజం కోసం ఇంకా కార్యక్రమాలు చేసినందుకు మా యొక్క ఫౌండేషన్ అధినేత మా సైదులు గారు, వాళ్ళ టీం బృందాన్ని కూడా నేను హర్షిస్తున్నాను.
మేలో ఉండాల్సినటువంటి ఎండల తీవ్రత ఈసారి మనకు ఏప్రిల్లోనే ఉంది. ఈ తీవ్రతను గమనించి నల్లగొండ పట్టణంలో మరి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వివిధ రకాల వైద్య ఇతర అవసరాల దృష్ట్యా, వ్యక్తిగత అవసరాల దృష్ట్యా కారణాలు ఏదైనా కానీ మరి ఈరోజు ఇంట్లో కూర్చునే పరిస్థితి లేదు. ఏదో ఒక అవసరం మీద బయట వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి తీవ్రమైనటువంటి ఎండల్లో ప్రజల యొక్క దాహార్తి తీర్చడం కొరకు ఒక చిరు ప్రయత్నంగా లెజెండ్ ఇండియన్ ఫౌండేషన్ తరపున మేము ఈ యొక్క చిరు ప్రయత్నం చేసి వాళ్ళ యొక్క దాహార్తిని తీర్చడం కొరకు ఒక చిరు ప్రయత్నంగా ఈ యొక్క లెజెండ్ ఇండియన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఈ నల్గొండ ఎన్జీ కాలేజ్ ముందు ప్రారంభించడం జరుగుతుందన్న. మరి దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. మరి మాకు ఈ అవకాశం భగవంతుడు ఇప్పించినట్టుగా భావించి మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.